ఈరోజు నేను మా పొలానికి Danitol అనే మందుతో పాటుగా Marino గోల్డ్, దీనితో పాటుగా Merger అనే మందులను స్ప్రే చేస్తున్నా. ఈ డానిటాల్లో వచ్చేసి మనకు ఫెన్పిరోపత్రిన్ అనే మందు ఈ డానిటాల్లో ఉంటుంది. ఈ Danitol అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఇది వరిలో వచ్చేసి మనకు ఈ కాండం తొలుచు పురుగు, దాంతోపాటుగా ఈ ఎర్రగా బారిన కాండం నుండి మన పొలాన్ని రక్షిస్తుంది. ఈ 10% ఫెన్పిరోపత్రిన్ గల Danitol అనే మందు. దీనితో పాటుగా Merger అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా.
అంటారు.
మెర్జర్తో పాటు Marino అనే మైక్రోన్యూట్రియంట్స్ సూక్ష్మ పోషకాలు గల మందుని స్ప్రే చేసుకున్న. ఈ మూడు మందులను మనం వరి నాటిన తర్వాత నెల రోజుల లోపు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు వరిలో ఈ కాండం తొలుచు పురుగుతో పాటుగా మనకు వెన్నె అంటే మనకు తాలు ఎక్కువగా కాకుండా మనం వరిలో అధిక దిగుబడి రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఈ Marino స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మొక్కకు సూక్ష్మ పోషకాలు అందించడం ద్వారా మొక్క అనేది బలిష్టంగా ఉండి మనకు ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే ఈరోజు నేను ఈ మూడు మందులను స్ప్రే చేసుకుంటున్నా. ఈ Danitol వచ్చేసి మనం 1 లీటర్ని 250 నుండి 300 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. Marino కూడా 200 లీటర్స్ టు 250 అంటే 200 నుండి 250 లీటర్ల నీటిలో కలిపి మనం 500 ml గల మ్యారినోని స్ప్రే చేసుకోవచ్చు. Merger కూడా అంతే, 500 గ్రాములు గల మెర్జర్లో వచ్చేసి మనకు ఇది కూడా 250 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీంట్లో వచ్చే Merger అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఈ మెర్జర్లో వచ్చేసి మనకు వచ్చేసి ఇది కాంటాక్ట్ మరియు సిస్టమిక్ ఫంగై. దీంట్లో వచ్చేసి మనకు రెండు మందులు అనేటివి ఉంటాయి. ఒకటి వచ్చేసి మ్యాంకోజెబ్ 62% అనేది దీంట్లో ఉంటుంది. దీంతో పాటుగా మనకు ట్రైకోసైక్లోజోల్ అనే మందు 18% ఉంటుంది. అందుకని నేను ఈ మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఇది మనకు మొక్కకు ఈ తాలు అనేది అధికంగా రాకుండా మనకు ఈ కాటుక కూడా రాకుండా ఈ ట్రైసైక్లోజోల్తో పాటు మ్యాంకోజెబ్ మందు మనకు ఈ వరిలో ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకు Marino అనే మందు. ఈ మందులో వచ్చేసి మనకు ముఖ్యంగా ఈ సూక్ష్మ పోషకాలు అనేటివి ఉంటాయి. మెగ్నీషియం, కాల్షియం, దాంతోపాటుగా జింకు. ఈ విధంగా మనకు 9 సూక్ష్మ పోషకాలు ఈ Marino అనే మందులో ఉంటాయి. అందువలన మనకు ఇది మొక్కకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ పత్రాలు అనేది పైన మాడిపోవడము, దానితో పాటుగా కాండము ఈ మొక్కకు పత్రహరితము అధికంగా అందించడానికి ఈ Marino అనే మందు మనకు ఉపయోగపడుతుంది. అందుకని ఈ Marino మందుని స్ప్రే చేసుకుంటున్నా. మందులను కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే వరిలో మంచి ఫలితం అనేది మనకు ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.